హలో అండి, నేను డాక్టర్ నవీన్, ఈఎన్టీ కన్సల్టెంట్. ఈరోజు మనం ఎండోస్కోపిక్ ఇయర్ సర్జరీ ప్రొసీజర్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎండోస్కోపిక్ ఇయర్ సర్జరీ అనేది మనము యూజువల్గా ఇయర్ డ్రమ్ అంటే కర్ణబేరిలో రంధ్రాలు పడినప్పుడు దాన్ని మనము ఎండోస్కోపీ ద్వారా ఆపరేషన్ చేసి క్లోజ్ చేస్తామన్నమాట. సో మీకు ఇది ఇయర్ డ్రమ్, కర్ణబేరి అంటారు. సో ఇలాగా ఉండాలి. ఈ ముందు భాగంలో ఈ పేషెంట్కి రంధ్రం పడ్డది అనమాట. సో ఇందులో నుంచి చీము అది కారుతూ ఉంటుంది. సో మనము దీన్ని, ఈ రంధ్రాన్ని మనము క్లోజ్ చేయాలి. కొత్త చర్మం వేసి దీన్ని క్లోజ్ చేస్తాం అనమాట. మామూలుగా Ear Surgery వెనకల నుంచి ఇట్లా మనం ఓపెన్ చేసి చేస్తాము. ఇప్పుడు మనం లేటెస్ట్గా అది వెనకల నుంచి కట్ చేయకుండా చెవు రంధ్రం ద్వారానే ఎండోస్కోపీ ద్వారా వెళ్ళి ఆ రంధ్రాన్ని మనము కొత్త చర్మం వేసి క్లోజ్ చేసేస్తాం అనమాట. సో దీంతో నొప్పి కానీ, మనకు వాపు కానీ, బ్లీడింగ్ అన్నది ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. హాస్పిటల్లో ఒక్క రోజు ఉండి మనం నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసేస్తాం.